మచిలీపట్నం గొడుగుపేటలోని ఓ బ్రాహ్మణుని మృతితో ఆమె పేరునున్న ఎఫ్డీలను నకిలీ వ్యక్తులు నకిలీ ఆధారుతో చీటింగు చేసి ఫోర్జరీ సంతకాలతో యాభై నాలుగు లక్షలు స్వాహా చేసిన కేసులో నిందితులు తెలుగు యువత నాయకులు కట్ట దుర్గాతో పాటు మరో ముగ్గురిని ఆర్పేట పోలీసులు అరెస్ట్ చేశారు సిఐ విలేక సమావేశంలో ఆయా వివరాలు తెలిపారు గతంలో అనగా ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఈ ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై నాలుగో తేదీన ఆర్పేట పిఎస్ పరిధిలో గల రాయ రామారాయణపేటలో ఉన్న బజార్ బ్రాంచ్ చీఫ్ మేనేజర్ గారు ఇచ్చిన రిపోర్ట్పై క్రైమ్ నెంబర్ వన్ ట్వంటీ త్రీ బై ట్వంటీ ఫోర్ అండర్సెక్షన్స్ చీటింగ్ ఫోర్జరీ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయబడడం జరిగింది ఆ కేసులో దర్యాప్తు అనంతరం ఈరోజు మెయిన్ ముద్ద నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని అరెస్ట్ చేసి జ్యుడిషియరీ ముందా జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ముందు కొట్టి తదుపరి నిమిత్తం అలతరు ప్రకారం రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ కేసులో మెయిన్గా ఫోర్జరీకి సహకరించిన ఆవిడ ఎవరైతే బంధువుల్లో ఉందో ఉమా గారు వాళ్ళ కొడుకు లక్ష్మీ పండింద్రా వీళ్ళతో చేయించిన కట్టా దుర్గారావు కాగిత మహేష్ వీళ్ళ మెయిన్ వీళ్ళంతా కూడా వాళ్ళ యొక్క ఉన్న వ్యసనాలకు కానీ అవసరాలకు కానీ నిమిత్తం కానీ ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్లు చనిపోయినవాడు లక్ష్మీ లక్ష్మీ తులసి గారి యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లను ఎవరికైతే నామినిగా అంటే పాతురి రమాదేవి గారి పేరు చేసిన నామినీని ఈ ఎవరు ఆమె యొక్క అక్క అయిన గుంటూరుకు చెందిన కాచ్యాయని గారు నేనే పాతురు రమాసుందర్ని అని బ్యాంకులో కానీ వీటిలో కానీ ఫేక్ ఆధార్ కార్డులను క్రియేట్ చేసి ముందుగా లేదా ఫోటో కాపీ ద్వారా చేయించి అదేవిధంగా ఆధార్ కార్డును కూడా ఒరిజినల్ కింద మార్పించుకొని అది కూడా ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి దాన్ని ద్వారా రాంగ్ఫుల్ గెయిన్ పొందారు వీళ్ళంతా వీళ్ళందరూ కూడా బ్యాంక్ని బ్యాంక్ అధికారులని అందరినీ మోసం చేసి ఆ డబ్బులను రాజేయడం జరిగింది ఎస్బీఐ బ్యాంకులో యాభై నాలుగు లక్షల సుమారు యాభై ఎనిమిది వేలు అదే అది ప్లస్ ఆంధ్ర ఎంప్లాయీస్ కోఆపరేటివ్ బ్యాంకులు ఎనిమిది లక్షలు ఇరవై ఏడు వేలు అదేవిధంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పదకొండు లక్షల తొంభై రెండు వేలు మా దర్యాప్తులో తీరింది మొత్తం సుమారు డెబ్బై నాలుగు లక్షల రూపాయలు అందులో ఆంధ్ర బ్యాంకు వాళ్ళు ఆంధ్ర బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ వాళ్ళు ముందుగా వాళ్ళకి వచ్చిన కంప్లైంట్ నోటీస్ చేసేసరికి వీళ్ళు తీసుకున్న దాంట్లో ఎవరైతే చనిపోయిన ఆవిడ యొక్క అక్క కూతురు ఉమ్మ కాచి అయిన లక్ష్మీప్రేణ్ గారు ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేలు రీపే చేసేసారు అందువల్ల అది రీపే చేశారు బ్యాలెన్స్ ఈ యొక్క యాభై నాలుగు లక్షల్లో కట్ట దొరకారు కూడా రెండు లక్షలు ప్రీపే చేసేవాళ్ళకి మిగతా యూనియన్ బ్యాంక్లో పదకొండు లక్షల తొంభై రెండు వేలు ఉంది రెండు కలిపి వీళ్ళ దగ్గర అకౌంట్లో కానీ ఎక్కడ అమౌంట్ లేదు లేదు సెక్షన్స్ సెక్షన్స్ కావాలా అంటే ఇంపార్షునేషన్ వస్తుంది ఫోర్ నైన్టీ చీటింగ్ ఫోర్ ట్వంటీ ఫోర్ త్రీ కింద ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఫోర్ సిక్స్టీ సెవెన్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఫోర్ సెవెంటీ వన్ వన్గురులో యాక్చువల్లీ మాకున్న వీళ్ళ ఎవిడెన్స్ ప్రకారం వాళ్ళకి తెలియదు వాస్తవం ఎందుకు చేస్తున్నా తెలియదు ఏదో అకౌంట్ ఓపెన్ చేస్తామని అని చెప్పి చేయించారు వీళ్ళ కన్ఫెషన్ కూడా అదే చెప్పారు అది ఇంకా ఇంకా ఇన్వెస్టిగేషన్ అంతవరకు వాస్తవం అన్నది మేము చేస్తాము ప్లస్ దీంట్లో ఇంకా ఫోటో కాపీ చేసిన ఒక వ్యక్తి చల్లపల్లిలో పూజలు చేయించిన బ్రోకర్ ఉన్నాడు అతను కూడా ముద్దయితలు చేస్తాం చేరుస్తుంది గతంలో ముద్దయిలు ఈ ఇలాంటి కేసుల్లో లేవు ఈ డబ్బులు అన్నది యాజ్ పర్ బ్యాంక్ ట్రాన్స్ఫర్స్ ప్రకారం ఎవరు ఉమ్మాకా పది లక్షలు అయ్యింది మిగతా మిగతా అమౌంట్ ఎదురు చెరుకోసాగింది ముప్పై లక్షల రూపాయలు తీసుకువాలండి బంగారం అది బంగారం అన్నది ఆ పెద్దవాడే ఇది దినం చేయడానికి ఖర్చులు లేవంటే ఆమె చేతిలో చేతులు గాజులు చైన్ ఇవన్నీ కరిగించేసి చేయమంటే కరిగించేసారు వెండి ప్లేట్ కూడా రెండు లక్షలు వచ్చింది రెండు లక్షల్లో ఆ ఇరవై వేలు పోను అరవై వేలు డబ్బులు అయినాయి ఇంకా లక్ష నలభై వేలు యాక్చువల్లీ వాళ్ళు చెడుతున్నాం మళ్ళీ ఆవిడే తీసుకుని పిండి ఇతను వాళ్ళ దగ్గర తీసుకుని ఇతర ఆవిడ చేరలా ఆ వచ్చినప్పుడు కూడా పంజాబ్ బ్యాంకును పాస్బుక్ ఇస్తే ఆవిడ లాకర్లు చూసుకున్న తర్వాత బయటపడింది నేను అని అప్పుడు బ్యాంకు వాళ్ళని అప్రోచ్ అయ్యి జూలైలో అప్రోచ్ చేయి కం పెట్టాను ప్యాకెట్ కేసులు వన్ ఫిఫ్టీ వన్ ధర్నా కేసులు అవి ఉన్నాయి ఎలాగంటే కట్టాదుర్గారావు ఆ వార్డులో ఉంటాడు ఆ డివిజన్లో ఈ లక్ష్మీ తులసి చనిపోయినవిడు కూడా అక్కడ మహేష్ దక్కి మహేష్కి ఇంటికి రెండు ఇళ్ళు అవతల ఆపోజిట్లో ఉంటాడు అవసరం చనిపోయిన తర్వాత అప్పటిదాకా దాకా అట్టా దొర్గారు వెళ్ళి ఎవరో తెలియదు అసలు ఈమె ఒకరితే ఉండటం వల్ల ఎవరు లేరు ఈ నామినీగా ఉన్న పాతూరు లో ఉండేది వెళ్తే ఎవరెవరు చేయకపోతే దహన కార్యక్రమం చేస్తే ఇతను వెళ్ళి ఇన్వాల్వ్ అయ్యాడు ఇన్వాల్వ్ అయ్యి చేశాడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెట్టి చేసాడు ఫస్ట్ మట్టిగా అవి అంతా చేస్తే వాళ్ళు బంధువులు ఎవరైతే ఈ ఉమా కాచాయని అని ప్లస్ ఇంకొక సిస్టర్ యొక్క కూతురు వాళ్ళ కూతురు కూతురు కొడుకులు వచ్చారు వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చేశారు ఇచ్చిన తర్వాత ఈవికి భర్త లేడు లేకపోవడం వల్ల వీళ్ళ ఇంట్లో ఏదైతే ఈవిడీ కళ్యాణి అనే ఆవిడి అదే వాళ్ళ సిస్టర్ కూతురు కూతురు కొడుకులు అని చూసి వాళ్ళు చెక్ చేస్తే ఎఫ్డీలు దొరికినాయి ఆ ఎఫ్డీలు పిఎన్ లాకరు నేషనల్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ యొక్క లాకరు పాస్బుక్ దొరికితే అవి తీసుకొచ్చి కట్టా దొర్గర చేతిలో పెట్టారు కట్టా దొరకరాని నమ్మారు బాగా వాళ్ళు విత్ ఇన్ స్పాన్ ఆఫ్ లెవెన్ డేస్లోనే నమ్మారు పెట్టారు ప్లస్ ఆ లెవెన్ డేస్లో కూడా ఈ కాగిత మహేష్ ఇంట్లో వాళ్ళకి ఆశ్రయం కల్పించారు నైట్ ఉండడానికి వచ్చిన బంధువులు సో వీళ్ళు బిలీవ్ చేశారు ఎవరైతే నామినే ఉందో పాతురి రామాసుందరూ యూఎస్లో ఉంటూ కట్టాదుర్గారు డెత్ సర్టిఫికెట్ తీసుకున్న ఆయన అప్లై చేయమని జిరాక్స్ కాపీ మేము పెట్టింది ఆ పెట్టిన జిరాస్ కాపీనే వీనికేతనుకున్న అప్పులు చెడు వ్యసనాల వల్ల దాన్ని ఉపయోగించి ఎవరైతే ఈ పెద్ద కూతురు పెద్ద కూతురు పెద్ద ఆవిడ కూతురు ఉందో ఎవరో ఉమా కాచేయన్ని యొక్క ఆర్థిక ఇబ్బందులు చూసుకుని ఆవిని ఆశనంగా తీసుకుని ఆమెను ఉపయోగించి చేద్దామని వాళ్ళు కూడా దానికి అంగీకరించారు మీరు డబ్బులు ఎత్తమంటే వాళ్ళకి ఆశ పుట్టింది వేసారు ఫైనల్గా అందరూ కూడా పాటలు ఎరుకున్నారు

何してるんでんか